రాష్ట్రంలో నియంతను సాగనంపడానికి సంసిద్ధులు కావాలని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి ప్రజలకు పిలుపునిచ్చారు. 44వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్లు చౌటపల్లి శ్రీనివాస్, మెళ్లిపాక వెంకన్న ఆధ్వర్యంలో బడేటి చంటి సమక్షంలో వైసీపీ నాయకులు మేతర విజయ్తో పాటు 100 మందికి పైగా యువతీ యువకులు టీడీపీలో చేరారు. వీరందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా గన్ బజార్ సెంట్రల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో దుర్మార్గమైన రాక్షస పాలన కొనసాగిస్తున్నారన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు అంతం కావాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారులకు రావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, బుజ్జన్న ఆశలకు అనుగుణంగా పనిచేసే నగరాన్ని అభివృద్ధి పదంలో పయనింపచేస్తానని చెప్పారు. 44వ డివిజన్లో తనకు భారీ మెజారిటీ ఇవ్వాలని బడేటి చంటి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తొలుత మేతర విజయ్ ఆధ్వర్యంలో బడేటి చంటికి ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలను క్రేన్ సహాయంతో వేశారు. దారి పొడవునా పూల వర్షం కురిపించారు.
తెలుగుదేశం పార్టీ 1984 తమ్ముళ్ళు కూడా ప్రోత్సాహం కోసం విధంగా మీ అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో
వైసీపీ మీద ఇసుకెత్తిపోయి.
అమ్మ, ఇక్కడ అందరూ మహిళలు ఎక్కువ ఉన్నారు. మీ అందరికీ.
ఒకసారి కొంచెం పక్కకు. వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి మరియు ఒకసారి పూలపన్నానా టీవీ జాన్ తమ్ముడు అందరూ తుమ్మిడి పాణి, చింతాడి విజయ్, హరిత్, నంద మన నంద మేతల విజయ్ గారు, మహిళ యువత అందరూ కూడా ఎంతో చక్కగా.
మరి ఏదైతే వైసీపీ నియంత్రిత పాలన, ప్రజలకు ఏమీ మేలు జరగట్లేదన్న ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నందుకు ముందుగా అతన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే రోజు రోజుకి సమాజం బాగుండాలి, ప్రజలందరికీ మేలు జరగాలి అని అంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఇది వరకు మీకు పక్కనే ఉండేది. అనేక మందికి సమస్యలు ఉంటే మీరు పొద్దున్నే పనిలోకి వెళ్ళే ముందే 6ంటికో 7ంటికో బుజ్జిగారి దగ్గరికి వచ్చి మీరు పని చేయించుకుని మీరు తర్వాత మీ పనిలోకి మీరు వెళ్ళేవారు. ఏ పని కూడా మీకు పోయేది కాదు. ఆ రోజు కూలి కానీ ఏదన్నా అవ్వచ్చు. ఇవాళ మీ అందరినీ ఏదో ప్రలోభ పెట్టి ఏదైతే చేశారో, మరి ఆసరాకి బటన్ నొక్కి 2 వారాలు అయింది కదమ్మా, ఎంతమందికి పడింది ఆసరా? డబ్బులు వచ్చినాయా? బటన్ నొక్కుడే కానీ మీకు డబ్బులు పడట్లా. ఇది ఏదన్నా అంటే పడతాయంటారు, లేదు అనంటే మిమ్మల్ని మాట్లాడినవారు. ఇటువంటి పరిపాలన అందరికీ కూడా జరుగుతుందని సంగతి తెలిసే ఇవాళ అనేక మంది కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు ప్రజలకి మేమేమీ చేయలేకపోతున్నాం, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నాం, అభివృద్ధి అనేది శూన్యం అంటే ప్రజల దగ్గర తలదించుకునే దానికంటే తలెత్తుకుని బతకడానికి తెలుగుదేశం పార్టీలోకి వస్తాం, తెలుగుదేశం పార్టీ పక్కన నిలబడతామని వీళ్ళందరూ కూడా వచ్చినందుకు ముందుగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. తెలుగుదేశం పార్టీలోకి రావటం వల్ల వాళ్ళ గౌరవం రెండింతలు అయింది తప్పితే ఏ ఒక్కరు కూడా కామెంట్ చేయట్లా. మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో అందరూ కూడా ఓట్లు అడగడానికి ఎన్నాళ్ళ మట్టికి రాలేదు, గడప గడపకు చేశారు. అదే విధంగా వాళ్ళ ముగ్గురు ఎలా కలిశారో ఈ వార్డులో కూడా మెలిపాక వెంకర్ని, సీనుని, విజయ్ కుమార్ని ముగ్గురిని కూడా మీకు ఇక్కడ నుంచి అందిస్తున్నాం. మరి మీ ముగ్గురిని కూడా ఈ ముగ్గురు సమన్వయంతో పనిచేసి ఈ వార్డు నుంచి అత్యధిక మెజార్టీని తెలుగుదేశం పార్టీకి మరి మీ మహిళలందరూ అందించవలసిన బాధ్యతను మీరు తీసుకోవాలి.